July first వచ్చేసింది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మరొకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం, ఏప్రిల్ నుంచి వరుసగా నెలకు వెయ్యి రూపాయలతో పాటు ఇప్పుడు పెంచిన వెయ్యి రూపాయలు మొత్తం ఏడు వేల రూపాయలు పింఛన్ పంపిణీ చేయడం. ఒక రకంగా గతంతో పోలిస్తే ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇప్పుడు జూలై నెల మొదటిసారి పింఛన్ పంపిణీకి డిఫరెన్స్ చూస్తే సీఎంఓ, డిప్యూటీ సీఎంఓ, మంత్రులు అందరూ నేరుగా ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజల్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటికి వెళ్ళి ఒక పింఛన్ పంపిణీ చేయడం, హామీ ఇవ్వడం. ట్రెండ్ సెట్ చేశారా? ట్రెండ్ ఫాలో అయ్యారా? ట్రెండ్ సెట్ అయ్యేలాగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కారణమైందా? వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ ఒక అతిపెద్ద గండం గట్టెక్కింది చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అని అనుకోవచ్చా? అంటే ఏడు వేలు పింఛన్ ఇవ్వడం అసలు ఎలాగా సాధ్యం వద్దు లేదు ఇవన్నీ అనుకుంటే మొత్తం మీద స్టార్ట్ ఇది చేసేసారు.
అది అసాధ్యమైతే ఎప్పుడు కాదు. మనం ముందు కూడా అనుకున్నదే. పెన్షన్ ఆయన ఇంతకుముందు కూడా వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తానన్నప్పుడు అది కాదని ఎవరనలేదు కదా, చేశారు కదా ఆయన.
కాకపోతే వెయ్యికి ఇప్పుడు ఏడు వేలు కంటే భారీ బడ్జెట్ కదా.
అదే ఇప్పుడు వెయ్యి నుంచి రెండు వేలు ఆయన ఉన్నప్పుడే జరిగింది. రెండు వేల నుంచి ఈయన మూడు వేల రూపాయలకి ఏడాది పట్టింది, ఐదేళ్ళు పట్టింది. ఇప్పుడు ఆయన ఇంకో వెయ్యి రూపాయలు అన్నప్పుడు చేస్తాడని మనం కూడా అనుకున్నాం.
అవును.
కాకపోతే ఇప్పుడు ఇచ్చిన అరవై ఐదు లక్షల మందికి కూడా ఇస్తుండడం అనేది సంతోషమే. ఇది కొనసాగాలి, ఇంకా పెరగాలి కదా. ఇప్పుడు సాధారణంగా ఏంటి, అప్పుడు మూడు నెలలకు ఒకసారి అనుకోండి, ఆరు నెలలకు అప్డేట్ చేసుకుంటూ వచ్చారు.
అవును అవును.
ఆరు నెలలకు ఒకసారి అప్డేట్ అవుతుండాలి, కొత్తగా పెన్షన్లు రావడం అన్నట్టు యాడ్ అవ్వాలి.
కొత్త వాళ్ళు యాడ్ అవ్వాలి,
అట్లా ఇస్తుంటే సంతోషం ఆటోమేటిక్గా. పెన్షన్ చంద్రబాబు గారి విషయంలో పెన్షన్లో ఏలు పెట్టి చూపెట్టడానికి ఏం లేదు, ఇస్తారు.
ఇస్తారు ఖచ్చితంగా.
ఇది చెప్పిన అంకె, ఇది సంఖ్య ఎంత అమౌంట్ అయితే ఉందో అది ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే గతంలో ముప్పై ఐదు రూపాయల పెన్షన్ ఎన్టీఆర్ హయాంలో ఇచ్చారు, అసలు స్టార్ట్ చేసింది అప్పుడు. ఆ తర్వాత చంద్రబాబు గారు వచ్చినప్పుడు తను అప్పుడు రెండు వేల ఐదు తొంభై ఐదులో పార్టీని తీసుకున్న తర్వాత ప్రభుత్వాన్ని తీసుకున్నాక డెబ్బై ఐదు రూపాయలకి ఆయనే పెంచారు. ఆ విధంగా పేదలకి చంద్రబాబు అది ఎన్టీఆర్ పేరు ఆ విషయంలో పక్కన పెట్టడంలో సక్సెస్ అయ్యారు ఆయన. అలాగే డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ని రాజశేఖర రెడ్డి ఏం చేశారు ఎలక్షన్స్ అప్పుడు, పాదయాత్ర అప్పుడు డెబ్బై ఐదు ఏం సరిపోతుందని రెండు వందలు ఇస్తానన్నారు. అప్పుడు అది పెద్ద చర్చ అయింది. ఎందుకంటే ముప్పై ఐదు నుంచి డెబ్బై అంటే నలభై రూపాయలు పెంచింది, నలభై రూపాయలే.
అవును
అదే డెబ్బై ఐదు నుంచి రెండు వందలు పెంచుతానన్నాడు, ఏకంగా నూట పాతిక రూపాయలు చాలా పెద్ద ఎత్తున.
అవును.
అంటే డెబ్బై డెబ్బై ఐదుకి అంటే వందకి రెండు వందలు, రెండు వందల పాతిక, రెండు వందల యాభై శాతం, రెండు వందల పాతిక శాతం పెంచినట్టు అన్నటువంటిది అప్పుడు చర్చ జరిగింది.
అవును
చంద్రబాబు గారు పెంచింది ముప్పై ఐదు నుంచి డెబ్బై అంటే వంద శాతం పెంచారంటే ఇక్కడ రెండు వందల శాతం పెంచారు కదా అన్నటువంటి చర్చ నడిచింది.
అవును.
అయితే చంద్రబాబు గారు తర్వాత ఇచ్చినటువంటి హామీ పదేళ్ల తర్వాత ఆయన అధికారంలోకి వచ్చారు. వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీ వెయ్యి రూపాయలు పెంచుతారన్నారు. ఎందుకు? రాజశేఖర రెడ్డి మరణంతో రాజశేఖర రెడ్డి రెండు వందలు ఇస్తే ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా అంతే ఇచ్చారు. ఈవెన్ రెండు వేల తొమ్మిదిలో పెంచుతానని హామీ ఏమి ఇవ్వాల, రాష్ట్ర బడ్జెట్లో అదేం వర్కౌట్ కాదని చెప్పి సైలెంట్ అయిపోయారు ఆయన.
అవును.
రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి మరణం, రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసియా వీళ్ళెవరూ కూడా పెంచలా, ఆ రెండు వందలే ఇచ్చారు.
హ్మ్.
దాన్ని చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు పాదయాత్ర చేసిన టైంలో, ఈ రెండు వందల రూపాయల పెన్షన్ నేను అప్పుడు డెబ్బై ఐదు పెంచితే రెండు వందలు గొప్పగా చెప్పుకున్నారు. ఆ రోజు రేట్లకు అదే ఎక్కువ, అదే అది తక్కువే, నేనైతే వాళ్ళ రేట్ల ప్రకారం వెయ్యి రూపాయలు ఇస్తానని ప్రకటించారు.
హ్మ్.
అది బాగా ఎక్కింది ఆ టైంలో రెండు వేల పద్నాలుగులో విజయంలో. అది కూడా ఒక పార్ట్, వంద వంద ఇష్యూస్ ఉంటాయి అందులో, అది కూడా ఒక పార్ట్.
హ్మ్. అవును.
అది అమలు చేసి చూపించారు ఆయన. వెయ్యి రూపాయలు రాగానే వెయ్యి రూపాయలు ఇచ్చేశాడు ఓ ఫస్ట్ నెల నుంచి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అదేవిధంగా తర్వాత jagan పాదయాత్ర సందర్భంగా నేను అధికారంలోకి వస్తే రెండు వేలు ఇస్తాను, చంద్రబాబు ఇంతే ఆయన పేనాస్తాను అది ఇది అని మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అప్పుడు చంద్రబాబు ఏం చేశారు, ముందే రెండు వేలు పెంచేశారు.
అవును. హ్మ్.
అప్పుడు కదా జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అంది.
హ్మ్.
చంద్రబాబు గారు కూడా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వస్తే మూడు వేలు ఇస్తానన్నారు.
హ్మ్. అవును.
కానీ అప్పటికి ఈయన వెళ్ళటం, ఈయన మూడు వేల రూపాయలు, ఆయన అయితే వెయ్యి ఒకేసారి పెంచేసేవాడు, ఈయన కూడా వెయ్యి పెంచుతానన్నాడు.
హ్మ్. ఎగ్జామ్ ఇచ్చేస్తాను. కానీ వారంతే. ఆ!
జనాలకి అట్లా చెప్పాడు. తర్వాత లైన్లోకి వచ్చాక రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటాడు.
హ్మ్. అవును. అవును.
అది ఆ రోజున బాగానే అనిపించింది.
హ్మ్.
ఇవాళ ఏకదం నాలుగు వేలు చూసినప్పుడు చంద్రబాబు ఇచ్చిందే గ్రేట్ అనిపిస్తుంది ఆటోమేటిక్గా.
ఆ! అవును. కానీ ఇదేమన్నా కలిసొస్తుందేమో బాబు గారికి. ముందుగానే చెప్పాడు. ఎందుకంటే ఇది కూడా ఏ ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తాను అని చెప్పడం అంటే సాధ్యం అవుద్దా లేదా అనుకున్నారు. మూడు వేలు ఇప్పుడు అడిషనల్‌గా ఇచ్చినట్టు కదా!
అసాధ్యం ఏం కాదు, ఆయన చెప్పిన తర్వాత ఆయన అధికారంలోకి రావడము ఇస్తాడనినే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకనినే ఇప్పుడు ఇతను ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, నా విశ్వసనీయత చంద్రబాబు నమ్మరు అని అనుకున్నాడు.
హ్మ్.
నేను మనం అప్పుడు కూడా అనుకున్నాం, పెన్షన్ల విషయంలో చంద్రబాబు నమ్మకపోవడం ఏముండదు, ఖచ్చితంగా నమ్ముతారు.
హ్మ్. అదే. నమ్ముతారు. హ్మ్.
చేశాడు కదా ఆయన, వెయ్యి చేశాడు, రెండు వేలు చేసినప్పుడు ఎందుకు నమ్మరు?
అదే. అవును. హ్మ్.
ఈయన వీళ్ళ పార్టీ వాళ్ళు ఈయనకి ఓటేయాలేమో కానీ టోటల్ అరవై ఐదు లక్షల ఓటర్లో అడుగు పోయేటటువంటి చూడితే ముప్పై నలభై అటు పోయినా దెబ్బ అవుతుంది అని ఇప్పుడు కొట్టింది అదే కదా.
అవును. అంతే కదా! అవును.
ఇప్పుడు దగ్గర దగ్గరగా ఎంత ముప్పై ముప్పై లక్షల ఓట్లు వీళ్ళిద్దరి మధ్యనే తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో కూటమిగా కలిపితే దాదాపు యాభై లక్షల ఓట్లు, యాభై లక్షల ఓట్లు అటు పోయినట్టు అనుకోవచ్చు కదా.
అవును. అంతే కదా! హ్మ్.
అరవై ఐదు లక్షల యాభై అటు పోయినాయి అనుకోవచ్చుగా, దెబ్బ దెబ్బతిన్నా.
హ్మ్. సీఎంఓ, డిప్యూటీ సీఎం ఇంటికెళ్ళి పింఛనివ్వడం అనేది ఒక ట్రెండ్ ఏమన్నా సెట్ చేద్దాం అనుకుంటున్నారా బాబు గారు?
అంటే పాలనకి సంబంధించి jagan రూటుని తప్పని చెప్పే ప్రయత్నం చేయడం, రాజకీయ జోక్యం అనేది ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
పింఛన్లు లేకపోతే ఎట్లాంటి అంటే సంక్షేమ పథకాల విషయంలో రాజకీయ జోక్యం అన్నటువంటి జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మాట వస్తుంది, తేడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు for example Telugu Y S R Congress party వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు, ఇదే కమ్యూనిస్టులు ఎవరో తీసుకుంటున్నప్పుడు వీళ్ళు ఆ ఇంటికి వెళ్ళి ఇచ్చినప్పుడు అదొక చర్చ వేరేగా వెళ్తుంటుంది.
హ్మ్.
అక్కడ ఏది ఒక లూజ్ టాక్ లేకపోతే మరొకటి మరొకటో కావచ్చు.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి రాకుండా ఉండడం ఒకటి.
హ్మ్.
ఇక్కడ jagan ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను పెట్టడం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
రాజకీయం ఇంటి దగ్గరికి పోకూడదు రాజకీయ నాయకుడు అన్నటువంటిది నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది తన పేరు, తన పేరు అంటే లోకల్ నాయకుల పేరు కంటే తన పేరే రావాలనుకున్నాడు.
హ్మ్.
తన పేరే బాగా, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి తన నాన్న పేరు ఎట్లయితే స్థిరంగా పడిపోయిందో అట్లా తన పేరు పడాలనుకున్నాడు.
హ్మ్. తన మార్క్. హ్మ్.
అందుకోసమనే ఆ మార్కు కోసమని వీళ్ళని దూరం పెట్టి వాలంటీర్లకు ఇవ్వడం అన్నది జరిగింది.
హ్మ్.
అతని పరిపాలనా విధానం పాలనని ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళటం, వీళ్ళు ప్రభుత్వాన్ని ఇంటి దగ్గరికి తీసుకెళ్ళాలనుకున్నారు.
అవును. హుహు. హ్మ్.
ప్రభుత్వం అనేటటువంటిది ఇందులో భాగం, పాలనలో చాలా పెద్దది.
తేడా ఏముంది పాలనకి ప్రభుత్వానికి?
పాలన అంటే ఉద్యోగం వెళ్ళటం, ప్రభుత్వం అంటే రాజకీయం వెళ్ళటం
హ్మ్. హుహు. నేరుగా మంత్రులు, సీఎంలు వెళ్ళడం. హ్మ్.
వెళ్ళటం ఇది తేడా తేడా అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ప్రతి నెల ఇట్లాగే చేస్తారు అనుకోండి, ఖచ్చితంగా ఉంటుంది.
దాని వెనక రాజకీయ ప్రయోజనమే కదా ఉండేది ఫైనల్‌గా. హ్మ్.
అదే అంటుంది, అతను రాజకీయ ఆస్పెక్ట్ చూడలేదు అక్కడ అంటున్నా, చూడలేదు, రాజకీయం కూడా పక్కన పెట్టేశారు.
హ్మ్. ఏదో మనం ఇచ్చేసామా లేదా? హ్మ్. ఇంటికెళ్ళిపోయినాయా లేదా డబ్బులు చూసారు తప్ప అంతకు మించి రాజకీయం చూడలేదు.
ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది ఇందులో, తాత్కాలికంగా మంచి ఉంటుంది, లాంగ్ స్టాండింగ్లో మంచి ఉండొచ్చు, చెడు కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అట్లా చేయడం మంచి అనుకున్నాం, అది తప్పని నిరూపించారు జనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను ఇట్లా చేయడం మంచి అనుకుంటున్నాం, రేపు పొద్దున మంచిగా చేయడం అన్నట్టు పబ్లిక్ డిసైడ్ చేస్తారు.
హ్మ్. ఇది మొదటిసారికే పరిమితమా? ప్రతి నెల ఇలా ఉంటదా?
అదే తెలియదు.
<chuckles> అదే.
ప్రతి నెల అయితే కనుక ఒక వెక్సేషన్ వస్తుంది.
ఆ!
ఎందుకంటే రాజకీయ నాయకుడు వెళ్ళినప్పుడు చుట్టూతో పది మంది వస్తారు, వాళ్ళందరి సమక్షంలో ఏదో మనం ఇచ్చేటటువంటి సాయం లెక్కన ఇప్పుడు వాళ్ళ అట్లా ఇచ్చుకుంటూ వచ్చారనుకోండి, అది ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది ఈ నెల వరకు అట్లా ఇవ్వచ్చు, కానీ ప్రతి నెల అట్లా ఇస్తే ఎమ్మెల్యే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమి ఇస్తారండి?
హ్మ్. అంటే ఎమ్మెల్యేలెళ్ళినా ఓకేనేమో. ఆహ్, అంటే ఆ! ప్రతి ఒక్కరని కాదు. <smacks lips> నెలలో ఒకసారి ఏదో ఒక ఒక గ్రామంలో.
ప్రతి నెల ఒకసారి వెళ్ళటం అనేది తప్పులేదు. కానీ ఇక్కడ అరవై ఐదు లక్షల మంది, ఇక్కడ ఏం చెప్తున్నాం, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది జరిగేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఉద్యోగి మీదన ఆ ఒత్తిడి ఉంటుంది, రాజకీయ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని వెంట పెట్టుకెళ్ళినప్పుడు ఆ వాళ్ళ దగ్గర అదే ఫీలింగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
అది వేరే పార్టీ వాళ్ళని ఎంబ్రాసింగ్గా కూడా ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు ఇంతకుముందు అంటే పార్టీలకు అతీతంగా జరిగింది, ఇప్పుడు పార్టీల పరంగా జరిగింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తీసుకుంటున్నప్పుడు అక్కడ అభిమాని అదో ఫీలింగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంకోటి ఆ ఇచ్చేటటువంటిది దానం కింద ఫీలింగ్ వస్తుంది. ఇది ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు ఏ నీకు ఇస్తున్నారు చూడు, ఏ నీ ఏడు వేలు ఏంటి నీవు అన్నారనుకోండి, వాళ్ళకొక హర్టింగ్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. అవును. వస్తది. అదే కదా! ఈయన చేసింది.
కాబట్టి అది జరగకూడదు.
అదే. అవును.
ఫస్ట్ ట్రిప్ కాబట్టి ఇట్లా నడవడం వరకు తప్పులేదు.
హ్మ్.
మెయిన్ వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే ఇంత భారీ ఎత్తున ఇచ్చారు కాబట్టి అన్నట్టు. ఈవెన్ jagan కూడా తర్వాత రెండోసారి ఇది చివరిలో కదా ఎమ్మెల్యేలు ఇంటికి పంపించి ఆ టైంలో పాల్గొనమన్నారు.
హ్మ్. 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 ఒక రోజులోనే పూర్తి చేయాలి అని అనుకోవడం అధికారులను పరుగులు పెట్టిస్తున్నారా బాబు గారు? ఒక రకంగా వచ్చి మళ్ళీ ఆ అడ్మినిస్ట్రేషన్ కనిపిస్తోందా?
బేసిక్గా ఇందులో ఒక రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడ ఉంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ లేకపోతే పని జరగదని చెప్పాడు.
హ్మ్.
అదే సందర్భంలో డబ్బులు ఇవ్వలేరు ఒకే రోజులో అని చెప్పాడు.
ఉమ్,
నాలుగు రోజులు పట్టింది కాబట్టి.
ఉమ్,
లేదు అసలు పరిపాలన అంటే నాకు తెలుసు, ఒక్క రోజులోనే పొద్దునుండి రాత్రి లోపు ఇప్పించేస్తున్నాం చూసారా అని పబ్లిక్ కమ్యూనికేట్ చేయడం అన్నటువంటిది దీని వెనకాల ఉన్న వ్యూహం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ వాడుతున్నటువంటి ఒక్క సచివాలయ సిబ్బందినే కాదు, బయటికి జరుగుతున్నటువంటి సచివాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బందితో పాటు అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వీళ్ళందరినీ వాడుతున్నారు.
ఉమ్, అవును. ఉమ్, అవునవును.
ఈవెన్ కొన్ని చోట్ల వాలంటీర్లను కూడా వాడారు.
అవును, అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళని, రాజీనామా చేసిన వాళ్ళు కాకుండా ఉన్న వాళ్ళని మళ్ళీ ఒక అయోమయం ఏమైనా స్టార్ట్ అయిందా వాలంటీర్లకి, ఈ సచివాలయ సిబ్బందికి?
రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాళ్ళని కూడా వాడారు.
అసలు వీళ్ళని ఉంచుతారా లేదా, తీసేస్తారా, వీళ్ళని కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు పిలవడం, వాళ్ళతో పంపిణీ చేయడం, వాళ్ళకి పదివేలు ఇస్తానన్న దాని మీద కూడా ఇంకా క్లారిటీ ఇవ్వకపోవడం, ఒక అయోమయం మళ్ళీ.
ఈ నాయకుల మాటలు చూస్తుంటే వాలంటీర్ వ్యవస్థని తీసేసేటట్టే కనబడుతుంది.
అంటే కంప్లీట్గా తీస్తారా లేదంటే వాళ్ళని దేనికి వేరే దానికి? మొన్న ఆయన పార్థసారథి గారు ఏదో అన్నారు అంటున్నారు కదా, ఎలా వాడాలో వాళ్ళని అలా వాడతాం వాలంటీర్లని తీసేస్తారు.
అదే అంటుంది. అసలు ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఇప్పుడు వాలంటీర్లని వీళ్ళందరినీ వైసీపీ మనుషులుగానే చూస్తున్నారు వాళ్ళు, అది క్లియరు.
ఉమ్, ఉమ్,
వెళ్ళకపోయినా సరే వాళ్ళని ఇంకోటి ఆ వ్యవస్థ మీద వీళ్ళకి ఎవరికి ఇష్టం లేదు, ఆ వ్యవస్థ వలన జనం దగ్గరికి వెళ్తున్నారు అన్నటువంటి ఫీలింగ్ కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకోసం ఇప్పుడు ఫస్ట్ ఇవాళ చూస్తారు, ఇవాళ అబ్జర్వేషన్ కరెక్ట్గా అయిపోయింది అనుకోండి, మేబీ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టచ్చు, లేదా వాళ్ళకి ఇదంతా చూపెట్టి మీరు లేకపోయినా పని జరగగలదు అన్నటువంటి ఒక ఫీలింగ్ని జనానికి తెలియజేసి ఆ తర్వాత చేయడం.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ యొక్క అసలు పాయింట్ని ఉట్టి పెన్షన్ల పంపిణీ కోసం అన్నటువంటి రూట్లో తీసుకెళ్ళడమే తప్పు.
ఉమ్,
వాలంటీర్లు అనేక పనులు చేస్తున్నారు.
ఉమ్.
ఈ సచివాలయాల దగ్గర నుంచి సర్టిఫికెట్లు తీసుకెళ్లి వాలంటీర్ ఇస్తున్నాడు ఇంటికి.
అవును, ఇంటి పన్ను రసీదులు ఇస్తున్నారు.
ఓ రకంగా చాలా పనులు చేసి పెడుతున్నారు, ఇంటి పన్ను రసీదుల దగ్గర నుంచి అన్ని వాళ్ళే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ విధమైనటువంటి సర్వీసెస్కి ఏం ఆల్టర్నేటివ్ చేస్తారు వీళ్ళు, అది తేలాలి.
ఉమ్. కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట చూస్తే ఇందాక, వాలంటీర్ లేకపోయినా పింఛన్ లాగలేదు చూడండి, వాలంటీర్లు ఉంటే నాలుగైదు రోజులు పంపిణీ చేసే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఒక రోజులో పంపిణీ చేస్తున్నాం అంటే, పైనుంచి పూర్తిగా సెక్రటేరియట్లకి ఆదేశాలు ఏమైనా రాలేదా వాలంటీర్లను ఆపేయండి అని, లేదంటే వాళ్ళకి తెలియకుండా వీళ్ళు ఏమైనా వాలంటీర్లను వాడేస్తున్నారు అనేది ఒక డౌట్.
అదే అంటే ఇప్పుడు స్పీచ్లేమో వాలంటీర్లను పక్కన పెట్టామని ఉంది, కానీ గ్రౌండ్లో చూస్తే కొన్ని చోట్ల వాలంటీర్లు పనిచేశారు, చేయించుకున్నారు వాళ్ళతో.
పెట్టినట్టే మాట్లాడుతున్నారు అందరూ, పని చేస్తున్నారు, ఉమ్, ఉమ్,
ఏంటి విన్నది ఒక రెండు మూడు చోట్ల అయితే ఇద్దరు ముగ్గురు వాలంటీర్లు మానేస్తే ఆ ఇద్దరు ముగ్గురిది కూడా వీళ్ళకి అప్పచెప్పారట.
ఉమ్. అదే ఆ రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ప్లేస్ వీళ్ళకి ఇచ్చేశారు.
అది కాబట్టి చూడాలి.
అవును.
అంటే ఇవాళ పొద్దున్నే మాట్లాడేశారు.
ఉమ్,
నా దృష్టిలో ఒక రోజు ఆగి ఇవాళ ఇట్లా మేము బిగిన్ చేసామని చెప్పచ్చు, ఒక రోజు ఆగి వాళ్ళ సాయంత్రానికి ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, ఇంకా రే ఎంత మిగిలింది, రేపేంటి అన్నది కూడా చూశాక మాట్లాడితే బాగుండేది.
ఉమ్, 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 అవును.
ఇవాళ ఇచ్చేస్తున్నాం ఒక్క రోజులోనే ఇచ్చేయమన్నారు కరెక్టే, అంగన్వాడీలు అందరూ కూడా వెతుక్కోవాలి, చూడాలి, అవన్నీ ప్రతి ఒక్కరితో ఫింగర్ వేయించుకోవాలి, తంబేయించుకోవాలి, లేకపోతే కళ్ళు కొంతమందిది కొంతమందిది అట్లా పని చేయని వాళ్ళది ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ హెడ్ వచ్చి అక్కడ సంతకం పెట్టి ఇవ్వాలి.
ఉమ్, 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 ఉహు. అవును. ఉమ్.
సచివాలయానికి సంబంధించినటువంటి ఒక చక్కెర సోషల్ వెల్ఫేర్ వాళ్ళు వచ్చి చూసి సంతకం పెడితే అక్కడ ఇవ్వాలి.
ఆ, సచివాలయంలో ఉంటారు కదా వాళ్ళు, సోషల్ వెల్ఫేర్ డిజిటల్ అసిస్టెంట్. ఉమ్, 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 ఉమ్,
అవి కూడా ఉన్నాయి ఇంతకుముందు. ఈ సిస్టమ్స్ అన్నీ కరెక్ట్గా అవుతాయా లేదా, వీళ్ళకి ఎంతవరకు అవగాహన ఉంది, ఇదంతా కూడా ఇవాళ తేలుతుంది.
ఉమ్, ఉమ్.
ఇవాళ రాత్రికి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అనుకోండి, ఇక రేపు పొద్దున వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా అడిగేది ఏమి ఉండదు. అయితే మిగతా సర్వీసెస్ ఫ్యూచర్లో చర్చిస్తారు. ప్రస్తుతానికి వాలంటీర్ లేకపోయినా పర్లేదు అనేటటువంటి రూట్లోకి వస్తుంది.
చంద్రబాబు గారు రికార్డు ఏమైనా సాధించినట్ట నిజంగా ఒక రోజులో కనుక పూర్తి అయితే హండ్రెడ్ పర్సెంట్ అరవై ఐదు లక్షలు.
ఖచ్చితంగా ఒక్క రోజులో పూర్తి చేస్తే ఒకటేంటంటే jagan చెప్పింది అబద్ధాలు అన్న జనంలోకి వెళ్తుంది. అసలు అది మూడు నాలుగు రోజులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఇదంతా కూడా
ఆర్థికంగా భవిష్యత్తులో ఏమి భారం అనిపించదా?
చూడాలి. అంటే ఇప్పుడు నాలుగున్నర వేల కోట్ల రూపాయలు ఒక రోజుకి, ఇప్పుడు ఆయన చెప్పింది నాలుగు వేల మూడు వందల కోట్లు ఎంతో, తర్వాతన ఆయనే చెప్పింది ఏడాదికి వచ్చేటప్పటికి పన్నెండు నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, ఇది నలభై ఎనిమిది వేల కోట్లు ఆ రేంజ్లో అవుతుంది.
అంటే ఒకే రోజు ఎంత అమౌంట్ తీయడం?
భారీ బడ్జెట్ అయితే అవుతుంది. నాలుగు నాలుగు వందల నాలుగు వేలు కదా, నాలుగు వేల కోట్ల దగ్గర దగ్గరగా అవుతున్నట్టు. టోటల్గా అయితే కనుక భారీ బడ్జెట్టే, నో డౌట్. అంతమందికి ఇవ్వడం అనేటువంటిదే కాకుండా ఇంకా కొత్తగా ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ చేయగలిగితే ఇంకా దాంట్లో తిరిగేలేదు.
ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం తీసుకొచ్చిన కాన్సెప్ట్. అంతకుముందు బాబు గారు ఏమి ఇంటికి వెళ్ళి ఇవ్వలేదు, అసలు జన్మభూమి కమిటీలు కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వలేదు. ఈ రోజు ఏకంగా సీఎంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ని లేదంటే ఆయన పాలసీని వీళ్ళు ఫాలో అయ్యారా, అంతకుమించి మేము చేస్తున్నామని చెప్పడానికి ఈ తరహా రాజకీయం చేశారా?
రాజకీయం అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఒకనాడు ఆ మున్సిపాలిటీ ఆఫీసు కార్యాలయం అక్కడికి వెళ్ళి తీసుకోవాలి, తర్వాత అది రాజశేఖర రెడ్డి టైంలో, దాని తర్వాత జన్మభూమి కమిటీల పేరుతో ఆ ఏరియాలోనే ఇచ్చేవాళ్ళు, ఆ ఏరియాలోనే ఒక ప్లేస్ ఫిక్స్ చేసుకుని ఇచ్చేవాళ్ళు.
అవును అవును
ఆ తర్వాత రోజుల్లో వచ్చేటప్పటికి ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇట్లాగ తీసుకొచ్చారు, ఏది ఇంటి దగ్గర.
అవును అవును
ఇప్పుడు నాయకులు వెళ్ళి ఇంటి దగ్గర ఇవ్వడం అన్నటువంటి నేర్చారు. రేపు ఇంకేం అప్డేట్ అవుతుందో తెలియదు.
డైరెక్ట్ అకౌంట్లో వేసేస్తారా?
అదే అకౌంట్లో ఇంతకుముందు కూడా వేసారు, తెలుగుదేశం మొదట్లో అకౌంట్లో వేసింది.
ఒకసారి కొన్ని రోజులు వేసారు. అవును అవును
వేసాక వాళ్ళెవరికి మనకి వాళ్ళకి మధ్యన ఇంటరాక్షన్ లేదని పార్టీ నాయకులు చెప్పాక అప్పుడు వెళ్ళి ఇచ్చేటటువంటి కార్యక్రమం పెట్టారు చంద్రబాబు. ఆ పెట్టినటువంటి సందర్భంలోని జన్మభూమి కమిటీలు వీళ్ళందరూ మూవ్ అవ్వాల్సి వచ్చిందనమాట.
మళ్ళీ ఆ కమిటీలు ఏమన్నా వచ్చే అవకాశం ఉందా ఈ పరిస్థితి చూస్తూ ఉంటే?
చూడాలి మనం ఇప్పుడు దాంట్లో జన్మభూమి కమిటీలు పెట్టరు నాకు తెలిసి, ఆ పేరు బాగా నెగిటివ్ అయింది కాబట్టి పెట్టరు. ఇవి పోతే ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళని ఫుల్గా వాడేస్తున్నారు వీటిని.
అవును.
ఆశా వర్కర్లు, అంగన్వాడీలు వాస్తవంగా వాళ్ళ వాళ్ళ పనులు కాకుండా ఇటువైపుకి తీసుకొచ్చారనమాట. అది తేడా.
ఇప్పుడు సెక్రటేరియట్ సిబ్బంది ఏంటి what next అనేది కూడా కొన్ని రోజుల్లో తేలాలేమో, లేదంటే
అంటే ఏంటో వినబడుతుంది అయితే వీళ్ళని ఆ పంచాయతీరాజ్ విభాగాలకి లింక్ చేస్తారు అని చెప్తున్నారు.
అవును, ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మాట అన్నారు, పంచాయతీ వ్యవస్థ ఉండగా ఇంకా సెక్రటేరియట్ వ్యవస్థ ఎందుకు అనేది మొదటి నుంచి వాళ్ళు చెప్తున్న మాట.
అది చూడాలి అది.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక పెద్ద కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. మొదటి రోజు జూలై ఫస్ట్ ఏడు వేల రూపాయలు పింఛన్ పంపిణీ అసలు అవుతుందా లేదా, ఎలా సాధ్యం అనుకుంటే నేరుగా సీఎం హోదాలో చంద్రబాబు గారు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, మిగిలిన మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ట్రెండ్ సెట్ చేశారా? నిజంగా ఒక రికార్డేనా? నెక్స్ట్ మంత్ నుంచి ఏం జరగబోతోంది, సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్ల పరిస్థితి ఏంటి, వేచి చూద్దాం.